సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదరశోభిని సుహాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. All Assistant Divisional Engineers, Assistant Engineers, Sub Engineers, Account Staff, O&M staff and artisans ని కూడా వచ్చి పూలతో నివాళి అర్పించవలసిందిగా కోరుతున్నాం.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత.
రాలేదు. ఎంతో మంది మహనీయులు, అల్లూరి సీతారామరాజు గాని, అలాగే మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, ఇలా చాలా మంది మహనీయులు ప్రాణ త్యాగాల వల్ల మనకి ఈ ఇంత పెద్ద సెక్యులర్, అలాగే అంబేద్కర్ గారు చక్కటి రాజ్యాంగాన్ని రాయటం వల్ల మనకి ఇంత సెక్యులర్ పెద్ద ప్రజాస్వామ్య దేశం అనేది రావటం అనేది జరిగింది. ఇంకోటి ఏంటంటే మన దేశంలో ఈ యంగ్ పాపులేషన్ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు చాలా దేశాలు యంగ్ పాపులేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు ఎకనామికల్గా వెనకబడుతున్నారు. ఈ యంగ్ పాపులేషన్ అనేది ఇండియాకు ఉండటం అనేది మన యొక్క మంచి సదవకాశం. దాన్ని మనం.